అనఘా ఇయం అనఘేయం, ఆయన అనఘ, అది పుంలింగం, ఇది స్త్రీలింగం. పుంలింగంలో అనఘ, స్త్రీలింగంలో అనఘా. ఈ రెండు మహామంత్రములండి. అనఘాయై నమః అంటే అమ్మవారు, అనఘాయ నమః అంటే అయ్యవారు. ఇద్దరికి ఒకటే లక్షణం, ఇద్దరు అనఘులే. చూసారే, నిజానికి నామసామ్యం ఉన్నదే మన శ్రీ విద్యలో చెప్పినట్టు శివ శివ శంకర శాంకరి అయినట్లుగా అనఘుడు అనఘ అయిపోయింది ఇక్కడ. అనఘానఘ కలిపితే అనఘానఘాభ్యాన్ నమః, అనఘా సమేత అనఘాయ నమః. ఈ రెండిటితో ఒక మహామంత్రరాశి ఉంది, తర్వాత కథలో చూద్దాం. మొత్తానికి ఇవాళ రోజున మనం ఎంత ధన్యులమంటే ఒకవైపు దత్తుని యొక్క జననాన్ని, నామవైశిష్ట్యాన్ని, తత్వవైశిష్ట్యాన్ని తెలుసుకుంటూనే ఆయన యొక్క దివ్యమైన అనఘా స్వరూపాన్ని, అనఘానామాన్ని చెప్పుకుంటున్నాం. ఈ అనఘానామ స్మరణ వల్ల అఘములు తొలగుతాయట. జపించేవాడికి సర్వ పాపములు తొలగుతాయి, దోషములు తొలగుతాయి. కానీ అనఘుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారికి నమస్కరించుకోవాలి. అనఘేయం మునిశ్రేష్ఠ జగన్మాత, నువ్వెలాగైతే నలిప్యతే అన్నామో ఈ తల్లి నదుష్యతే, ఈవిడికే దోషము లేదు. యా సా విద్య, ఈవిడ నీ యొక్క విద్యాస్వరూపిణి. అంటే జ్యోతి తన ఉనికిని తన కాంతి ద్వారా చాటుకుంటుంది, అలాగే బ్రహ్మము తన విద్య ద్వారా తను చాటుకుంటున్నాడు. ఆ కాంతికి జ్యోతికి భేదం లేనట్లే నీకు ఈ తల్లికి భేదం లేదు. సర్వజ్ఞుడివైన నీ హృదయంలో ఏ విద్య ఉన్నదో ఆ విద్యయే ఈ తల్లి. చాలా గొప్ప మాట చెప్పారండి, విద్యాస్వరూపిణి అనగా అని వారు ఉభయుల యొక్క స్వరూప వ్యాఖ్యానం దేవతలు చేశారండి. ఇక నువ్వు తాగుతున్న మద్యం ఏమిటో కాదు, అది లోకానికి భ్రమింపజేస్తున్నావు కానీ అది సామాన్యం కాదు. బ్రహ్మానందం అది, బ్రహ్మ విద్యానంద రసం అది. దాన్ని పానం చేస్తున్నావు నిరంతరం నువ్వు, ఇది నీ తత్వము అని చెప్పగానే తత్వం తెలిసిన వాడికి యథార్థ స్వరూపం చూపిస్తాడు. స్వామి, మురికి నీళ్ల మీద ప్రతిఫలించినంత మాత్రాన సూర్యకాంతికి దోషం అంటుతుందా అని గొప్ప మాట అన్నారండి ఇక్కడ. సూర్యకాంతి మురికి కాలువలో ప్రతిఫలిస్తే సూర్యకాంతి దోషం అవుతుందా? అది ఆ కాలువలో ప్రతిఫలించినంత మాత్రాన దీని దోషం సూర్యకాంతికి ఎలా అంటదో, నువ్వు ఇన్ని వేషాలు వేసినా ఏ వేషం యొక్క దోషము నీకంటదు, అటువంటి నిర్లేపుడు నువ్వు అని నమస్కారం చేశారండి ఇక్కడ. అప్పుడు అసలు రహస్యం తెలిసిపోయిందిరా వీళ్ళకి అని తెలుసుకుని, ఒక పని చేయండి, మీరు ఇప్పుడు వెళ్ళి ఆ రాక్షసుల్ని కవ్వించండి, యుద్ధానికి పిలవండి అంటే, ఇప్పుడే నానా దెబ్బలు తిని ఓడిపోయి మేము బాధపడుతుంటే మళ్ళీ ఈ ఐడియా ఇస్తావేంటయ్యా అంటే, ఎందుకు చెప్పానో చేయండి అంతే, గురువు ఎందుకు చెప్పాడో చేయడమే, దానివల్ల మంచి ఏమిటో చెడు ఏమిటో నువ్వు చర్చించుకో, అదంతా ఆయనకి తెలుసు. వెంటనే వీళ్ళు వెళ్ళి రాక్షసులు మళ్ళీ యుద్ధానికి రండి అన్నారు. అయితే ఈయన ఒక టెక్నిక్ చెప్పాడు, వాళ్ళు యుద్ధం చేస్తూ ఉంటే మీరు వెనక్కి వెనక్కి వస్తూ ఉన్నారు యుద్ధం చేస్తూ, అలా నా దగ్గరికి తీసుకురండి వాళ్ళందరినీ, నేను చూసుకుంటాను అన్నాడు. ఇక్కడ వెంటనే జంభాసురుడి వద్దకు వెళ్ళారు ఇంద్రాది దేవతలందరూ. వెళ్ళి యుద్ధానికి మళ్ళీ కవ్వించి పిలిచారు. యుద్ధానికి వచ్చారు ఆ రాక్షసులు. వస్తున్నప్పుడు వీళ్ళు కొడుతూ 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 వెనక్కి వెనక్కి నడుచుకుంటూ వచ్చి సరిగ్గా దత్తాత్రేయుడు వారి ఆశ్రమ సన్నిధికి వచ్చేటప్పటికల్లా దేవతలు వెనక్కి వెళ్ళిపోయారు. దత్తులు వారు కనబడుతున్నారు ఇక్కడ. ఎలాగో అంటే ఆయన ఒళ్ళో అమ్మవారు ఉన్నారు ఇక్కడ. వెంటనే జంభాసురుడు ఆ తల్లిని చూసిన వెంటనే, పైగా ఆవిడ ఎవరండి సామాన్యురాలా, మహాలక్ష్మి ఆవిడ. వామపార్శ్వస్థితామిష్టాం అశేష జగత శుభాం భార్యాంచాస్య సుచార్వంగిం లక్ష్మీమిందు నిభాననాం. ఆ మహాలక్ష్మి వామపార్శ్వస్థితాం, స్వామివారికి ఎడం వైపునటువంటి ఆమెను చూశాడు. చూసిన వెంటనే ఆ సౌందర్యానికి ఆ శోభకి ఆకర్షితుడైపోయి తానేమిటో మర్చిపోయాడు అక్కడ. ఎవడు? జంభాసురుడు. ఎందుకు వచ్చాడో మర్చిపోయాడు. ఆమెను చూసి ఈమెను ఎలాగైనా చేజిక్కించుకోవాలి అనుకున్నాడు ఇక్కడ. ఇంక యుద్ధం విషయమే మర్చిపోయాడు ఇక్కడ. ఎవరి ఒళ్ళో ఉందో వాణ్ణి చూడలేదు, ఆయన ఒళ్ళో ఉన్న ఆవిడని చూశాడండి. ఈ కథలో కూడా చివరికి మర్మం తెలియబడుతుంది. శ్రద్ధగా వినడానికి ముందు కథ విందాం. చూసి హఠాత్తుగా ఆమెను ఎలాగైనా తీసుకుందామని తన దగ్గరున్న పరిచారకులను పిలిచి ఒక శిబిక ఏర్పాటు చేశాడు. ఆ పల్యంకిక ఏర్పాటు చేసి ఆ లక్ష్మీదేవిని హఠాత్తుగా ఎత్తుకొచ్చి దానిలో కూర్చోబెట్టి నెత్తి మీద పెట్టుకున్నట్టండి ఆనందంగా. వెంటనే దత్తుల వారి దేవతలకు సైగ చేసి ఇప్పుడు వాడిని కొట్టండి అన్నారు ఇక్కడ. ఇదేమిటి స్వామి అంటే నేను చెప్పించేయండి అన్నాడు. వెంటనే అవలీలగా వాళ్ళు యుద్ధానికి మళ్ళీ పూనుకున్నారు. ఆ యుద్ధంలో దేవతల చేతిలో జంభాసురుడు ససైన్యంగా ఓడిపోయాడు. ఇది జరిగింది ఇక్కడ. ఈ విధంగా చేతికి మట్టి అంటకుండానే దుష్ట సంహారం చేయించింది జ్ఞానావతారమైనటువంటి దత్తావతారం. కూర్చున్నాడు ఆయన, పరాక్రమం చూపించాడు, యుద్ధం చూపించాడా. అప్పుడు స్థిమితపడ్డ దేవతలందరూ, స్వామి వింతగా ఉంది, మేము ఇంత యుద్ధం చేసాం, ఇప్పుడు ఎవరైతే ఓడించాడో ఆ ఇంద్రుడే ఇదివరకు యుద్ధం చేసి పలుమార్లు ఓడిపోయాడు ఆయన దగ్గర, ఇప్పుడు సులభంగా గెలవగలిగాడు. దేనివల్ల అంటే సిరి నెత్తికెక్కడం వల్ల అన్నట్టు దత్తుడు. ఇక్కడుందండి మర్మం అంతా కూడా. ఈ కథలో ఉన్న మర్మం ఇది. ఇక్కడ వాడు దేనికి ఆకర్షింపబడ్డాడు? లక్ష్మికి. లక్ష్మి అంటే ఎవడికి ఆకర్షణ లేదండి. మీకు విష్ణు కటాక్ష సిద్ధిరస్తు, భగవత్ కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదిస్తే సంతోషం అండి అంటారు. లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు అంటే పొంగిపోతాం, అవునా లేదు చెప్పండి, ఉన్నమాట చెప్పండి. ఇక్కడ భగవత్ కటాక్షం, ఈశ్వర కటాక్షం, గురు కటాక్షం అబ్బో మాకు అక్కర్లే. లక్ష్మీ కటాక్షం అది ఆవిడకి అక్కర్లేదు చెప్పండి. విద్యా సరస్వతి కటాక్షం కంటే ఇది కావాలి ముందు ప్రతివాడికి. సరస్వతి కటాక్షం కూడా లక్ష్మీ కటాక్షం కోసమే కదండి అనేవాళ్ళు కూడా ఉంటారు. నాయనా నీకు లక్ష్మీ కటాక్షం ఉండదు, కేవలం సరస్వతి కటాక్షం అంటే ఎంతమంది సిద్ధం చెప్పండి. నీకు సరస్వతి కటాక్షం లేదు, లక్ష్మీ కటాక్షం అంటే ప్రతివాడు ముందుకు వస్తాడు, అవునా లేదా? ఉన్నమాట చెప్పేద్దాం. బయటకు అనకండి, లోపల ఒప్పుకుని తీరుతా ఎవడైనా.
ఇది లోకంలో ఉండే రీతి. లక్ష్మి అంత ఆకర్షిస్తుంది. అది ఎవరిది ఇక్కడ తెలుసుకోవాల్సింది. నువ్వు ఏ ఐశ్వర్యం సృష్టిలో అనుభవిస్తున్నా అది ఈశ్వరునిదే. ఈశ్వరుని యొక్క శక్తే ఐశ్వర్యం, అది లభిస్తేనే బ్రతకగలుగుతున్నావు. కానీ నువ్వు ఐశ్వర్యం మీద దృష్టి పెడుతున్నావు కానీ ఈశ్వరుడి మీద ఎప్పుడు దృష్టి పెట్టలేదు, అవునా లేదా? కనుక భౌతికమైన ఐశ్వర్యం మీద దృష్టి పెడుతున్నాం కానీ ఈశ్వరుడి మీద దృష్టి పెట్టట్లేదు. అందుకే వాడికి లక్ష్మిని చూశాడు కానీ లక్ష్మి ఎవరు ఒళ్ళో ఉందో వాడిని చూడలేదు ఇక్కడ. అందుకే సిరిని మాత్రమే చూసి హరిని మరచే వారికి ఎప్పటికైనా దుర్గతి తప్పదు. హరిని సిరిని కలిపి చూసి అమ్మా నాన్న నమస్కరిస్తే వాడికి సిరి అనుగ్రహము హరి అనుగ్రహము రెండూ లభిస్తాయి. అది కాకుండా సిరే ప్రధానం అనుకున్నాడు. ఇక్కడ ఒక మాట కొన్ని పెద్దలు చెప్తూ ఉంటారు, లక్ష్మీదేవి పాదంలో ఉంటే ఒక శోభ ఉంటుంది, అదేవిధంగా పిక్కల్లో ఉంటే ఒక శోభ ఉంటుంది, ఇలా చెప్తూ చేతుల్లో ఉంటే ఒకటి, భుజాల్లో ఒకటి ఉంటే ఒక వర్ణన ఉంది. అక్కడ ఉండడం అంటే ఏంటండి? అక్కడ ఉంటే అన్ని మంచే చెప్పాడు. కానీ లక్ష్మి నెత్తి మీద ఉంటే మాత్రం భయంకరంగా దెబ్బతింటారు అని చెప్పారు. దీనికి బట్టి అర్థం ఏవో సాముద్రిక చిహ్నాలు ఉంటాయండి, లక్ష్మీ చిహ్నాలు, ఆ రేఖలు ఎక్కడుంటాయో అది అంటే అవి ఎక్కడెక్కడ ఏ రేఖలు ఉంటాయో చెప్తే ఇంకా అద్దం ముందు ప్రతివాడు నిలబడి ఆ రేఖ ఉందో లేదో చూసుకుంటూ కాలక్షేపం చేస్తారు. అదే తెలుసు. ఇక్కడ ముందు నెత్తి మీద ఏం రేఖ కనబడుతుందా అని పక్కవాడిని అడుగుతాడు. ఎందుకంటే మన నెత్తి మనకు కనబడదాయా, అదో బాధ, అవునా లేదా? ఈ అర్థాలన్నీ పక్కన పెట్టి, ఈ సాముద్రిక శాస్త్రాలు లక్షణాలు పక్కన పెట్టి ఈ కథలో చెప్తున్న గొప్ప ఆంతర్యం ఏంటంటే సిరి నెత్తికెక్కుట అంటే అర్థం మునిగిపోయాడు సిరిలో, డబ్బు తప్ప మరొకటి లేదు, ధనమే ప్రధానము అని ఆ ధనం చేత యొచ్చిన మదంతో ఎవడుంటాడో వాడు సర్వనాశనం కాక తప్పదు. ఇది దీనిలో ఉన్న ఆంతర్యం అండి. ఇక్కడ వాడికి అంతవరకు ఉన్న తపస్సు, వాడుకున్న బలం కూడా దెబ్బతింటుంది. అందుకే జంభాసురుడు తపస్సు చేశాడు, మిమ్మల్ని జయించగలిగాడు. వాడు చేసిన తపస్సు, వాడుకున్న బలము సిరినెత్తికెక్కగానే పోయింది ఇక్కడ. అంటే ప్రయారిటీ ఐశ్వర్యానికి ఇస్తే నీ తపస్సు క్షీణిస్తుంది, ఇది తెలుసుకోండి. ఇక్కడ ఏదో కాలం కలిసి వచ్చింది కనుక ప్రస్తుతం పదవి ఉంది, అధికారం ఉంది, ఇదివరకు పోగు చేసుకున్నదే కాకుండా ఇంకా అవినీతితో మరింత పోగు చేసి గొప్ప ధనికుణ్ణైపోవాలి అయిపోయని భ్రాంతి పడితే జంభాసురుల్లా త్వరలో నశిస్తారు అనేది ప్రపంచానికి ఈ కథ చెప్తున్న గొప్ప సందేశం.